మానవ జీవన శైలిలో గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఆహారపు అలవాట్లతో పాటు వ్యాయామం తప్పనిసరి అని చెన్నై అపోలో హాస్పిటల్ గుండె వైద్య నిపుణులు డాక్టర్ why Vijayachandra Reddy తెలిపారు. ongole నగరంలో చెన్నై అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రస్తుత పరిస్థితుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి గుండె సమస్యలు రావడంతో పాటు సడన్గా చనిపోవడం జరుగుతుందన్నారు. దీనికి ముఖ్య కారణాలు ఆయిల్ ఫుడ్తో పాటు ఎక్కువగా వ్యాయామం చేయడం వల్ల గుండె సమస్యలు వస్తున్నాయని తెలిపారు. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్లను కంట్రోల్ చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ వ్యాయామం చేస్తూ ఉండాలని తెలిపారు. ప్రస్తుతం గుండె సమస్యలకు సరికొత్త టెక్నాలజీ పరికరాలు అందుబాటులో ఉన్నాయని, అధిక వ్యాయామం మరియు గుండె సంబంధిత ఇబ్బందులకు ఈ సందర్భంగా సరైన చికిత్స చేసుకోవడం ద్వారా మరియు ముందస్తు జాగ్రత్తలు పాటించడం ద్వారా గుండె జబ్బుల నుంచి దూరంగా ఉండవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా చెన్నై అపోలో హాస్పిటల్ నందు గుండె శస్త్రచికిత్సలపై అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో Apollo Chennai senior general manager Nagarjuna Reddy తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలులో మన అపోలో హాస్పిటల్ చెన్నై నుంచి మన ప్రముఖ హార్ట్ స్పెషలిస్టు డాక్టర్ విజయచంద్రారెడ్డి గారు విచ్చేసి ఉన్నారు.
నమస్తే.
వారు మనకి మన హృదయానికి సంబంధించినటువంటి సమస్యలు, లేటెస్ట్ టెక్నిక్స్ ఇవన్నీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు స్పెషల్గా మనకు ఒంగోలుకి విచ్చేశారు. డాక్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ thank you doctor, please.
Thank you. Cardiologist, Apollo Hospital, Chennai. ఈరోజు విషయం ఏమంటే, మనకు హార్ట్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయి అందరికీ తెలుసు. చిన్న చిన్న వయసులోనే వస్తున్నాయని తెలుసు. హెల్తీ, వెరీ హెల్తీ, యాక్టివ్గా ఉన్న వాళ్ళలోనూ సడన్గా డెత్ వస్తున్నాయని తెలుసు. రకరకాలుగా ఇది చాలా ఎక్కువ అవుతున్నది. ట్రీట్మెంట్ కూడా ఒక సైడ్లో చూస్తే బాగా అడ్వాన్స్ అయిపోయినవి. ఒకప్పుడు only surgical bypass operations, surgical చేసే కేసెస్ కూడా ఇప్పుడు సర్జరీ లేకుండానే యాంజియోప్లాస్టీ కానీ రిప్లేస్మెంట్స్ కానీ చేయగలుగుతున్నాము. సో చాలా అడ్వాంటేజెస్ వచ్చు, ఫీల్డ్ అడ్వాన్సెస్ చాలా వచ్చున్నవి. అయినా కూడా డిసీజ్ మటుకు పెరుగుతూనే ఉంది, ఇన్సిడెంట్స్ తగ్గలేదు. దీనికి కొంచెం అవగాహన రావాలి. అందుకోసము ప్రెస్ మీట్లో కొంచెం మీరు అడిగిన క్వశ్చన్స్ రెలవెన్స్, ప్రజలకు అవసరము, ఏ విషయాల్లో మనకు అవగాహన లేదో తెలుసుకునేదానికి స్కోప్ ఉందో మీరు అడిగిందంటే మనం మాట్లాడుకోవచ్చు. ఈరోజు ఎనివే మనకు ఇక్కడ ongole కార్డియాలజీ డాక్టర్స్కు మీటింగ్ ఉంది. దాంట్లో మనం హై లెవెల్ డిస్కషన్స్ ఉంటాయి, కొత్త అడ్వాన్సెస్ అవన్నీ డిస్కస్ చేస్తాము. బట్ ప్రెస్ మీట్లో ప్రజలకు ఏది యూస్ఫుల్గా ఉండేవి, డౌట్స్గా ఉండేవి మనం మాట్లాడచ్చు.
అది ఎక్కడ జరుగుతుంది మీటింగ్?
మీట్ ఈరోజు ఇక్కడ కార్డియాలజీ, ongole కార్డియాలజీ అది డాక్టర్స్, అది అకాడమిక్ మీటింగ్.
ఇక్కడే ఎవరన్నా వస్తారా డాక్టర్లు?
అంటే మాకు హై లెవెల్ ప్రొసీజర్స్ ఎట్లా చేయాలి, కాంప్లెక్స్ కేసెస్ చేసుకోవటము, అవన్నీ ఈరోజు మాకు ఇక్కడ ఉంటుంది. అవి డిస్కస్ చేసుకుంటాము.
ఎంతమంది గ్యాదరింగ్?
మన ఇక్కడ కార్డియాలజిస్ట్, ongole కార్డియాలజిస్ట్ అందరూ వస్తున్నారు.
అది ఫోటో.
పంపిస్తాను.
20-30 ఇయర్స్ కూడా వస్తూ ఉన్నది ఇది. ఒకటి డైట్ పరంగాను మిస్టేక్స్ ఉన్నవి, రెండోది యాక్టివిటీ. రెండు సైడ్స్ ఉన్నాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్ అసలు యాక్టివిటీ లేకుండా ఉండటము మంచిది కాదు. ఇంకొక సైడ్ చూసినామంటే మరీ ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ, జిమ్ పోయి ఎక్కువ వెయిట్స్ చేయటము, అది చాలా కామన్ అయిపోయింది ఇప్పుడు. ఇది ఏమవుతుందంటే ఎక్కువ శ్రమ చేసినామంటే సడన్గా హార్ట్ రక్తనాళాల్లో లైనింగ్ స్లైట్గా పగిలిందంటే 10 మినిట్స్లో అది బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి అటాక్ వస్తుంది. సో సడన్ డెత్ అనేది చాలా ఎక్కువైంది. జిమ్ డెత్స్ అంటాము, చాలా కామన్ అయిపోయింది ఇప్పుడు. అంటే వెరీ హెల్తీ పీపుల్ హెల్త్ కోసం వాళ్ళు కష్టపడుతూ ప్రాబ్లం తెచ్చుకుంటున్నారు. ఇది ఒకటి కారణము. అఫ్ కోర్స్ బీపీ, షుగరు, weight పెరుగుతూనే ఉన్నవి ప్రజల్లో, అవి తగ్గకపోతే కష్టమవుతుంది. ఫైనలీ కారణాలు ఇన్ని ఉన్నా కూడా లక్కీలీ మనకు ఈ డిసీజ్ ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చాలా ఈజీ అయిపోయింది. ట్రీట్మెంట్ వైజ్ వస్తే ఒకప్పుడు మనకు ఓన్లీ మందులు, యాంజియోప్లాస్టీ, ఈ రక్త ప్రసరణ బ్లాక్ హార్ట్ అటాక్స్కు బైపాస్ సర్జరీ ఉండేది. బైపాస్ సర్జరీ అనేది చాలా ఎక్కువగా చేసేవాళ్ళం, ఎందుకంటే యాంజియోప్లాస్టీకి సూట్ కావు. చాలా రకాల బ్లాక్స్ గట్టిగా కాల్షియంతో చేసిబడి ఉంటాయి, కొన్ని దగ్గర వెజల్స్ అన్నీ సన్నగా దారాల్లాగా ఉంటాయి, కొన్ని చిన్న వెజల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సర్జరీ బైపాసే చేయగలుగుతాము, యాంజియోప్లాస్టీ చేయలేని పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఉండే టెక్నాలజీలోనూ చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి కాబట్టి అన్ని రకాల అడ్డంకులను మనం తొలగించగలుగుతున్నాము. ఎస్పెషల్లీ లాస్ట్ 5 ఇయర్స్లో చూసినామంటే కొన్ని న్యూ టెక్నిక్స్ ఉన్నాయి. కాల్షియంని సరి చేయగలిగిన టెక్నిక్స్, షాక్ వేవ్ బెలూన్స్ అంటాము. షాక్ వేవ్ బెలూన్స్ అంటే అవి కిడ్నీ స్టోన్స్ని ఎట్లా చేస్తాము, బ్లాస్ట్ చేస్తాము, అటువంటి టెక్నాలజీ హార్ట్ రక్తనాళాల్లో కూడా బెలూన్స్ ద్వారా చేయగలుగుతున్నాం. కాబట్టి కాల్షియం బ్లాక్స్ అనేది ఒకప్పుడు మనకి చాలా కష్టమయ్యేది, చేయలేక సర్జన్స్కి పంపించేసేవాళ్ళం బైపాస్కి. అవన్నీ ఇప్పుడు మనం యాంజియోప్లాస్టీలో చేయగలుగుతున్నాము. సేమ్ వే మూడవ రక్తనాళాల్లో చాలా దగ్గరలో బ్లాక్స్ ఉన్న కేసుల్లో కూడా ఇప్పుడు ఆసాన్యంగా యాంజియోప్లాస్టీలో చేయగలుగుతున్నాము. ఇంకోటి డిఫ్యూజ్ డిసీజ్ అని ఉంది. డిఫ్యూజ్ డిసీజ్ అంటే రక్తనాళాలు చాలా వరకు డ్యామేజ్ అయి ఉంటుంది. దాంట్లో బైపాస్ చేయలేము. ఒకప్పుడు స్టెంట్లు కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు స్పెషల్ బెలూన్స్ వచ్చున్నవి. ఆ బెలూన్స్లో మెడిసిన్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ బెలూన్స్ మెడికేటెడ్ బెలూన్ అంటాం, డ్రగ్ కోటెడ్ బెలూన్స్, దాంట్లో కూడా మనకు చాలా బెనిఫిట్ వస్తూ ఉంది.
ఇంకొన్ని టెక్నాలజీస్ ఉన్నవి, కటింగ్ బెలూన్స్ అని ఒక చిన్న మైక్రో బ్లేడ్స్, స్టీల్ బ్లేడ్స్ లాగా ఉంటాయి వాటిల్లో. అటువంటి బెలూన్స్ ఉన్నవి కాబట్టి వెరీ హార్డ్ లీషన్స్ కూడా బాగా చేయగలుగుతున్నాం. Then orbital అథెరెక్టమీ అని అది ఒకటి ఉంది, అది కూడా అంతే, బోరింగ్ టెక్నిక్ లాగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా sophisticated, very fine and nuanced technologies ఇవి. కొంచెం కాస్ట్ ఉన్నా కూడా the results వచ్చి చాలా మెరుగు అయిపోయింది కాబట్టి చాలా కేసుల్లో ఇప్పుడు ఒకప్పుడు మనం ఏమి చేయలేని పరిస్థితిని వదిలేసిన కేసెస్ కానీ ఓన్లీ బైపాసే చేయాలి అనుకున్న కేసెస్లో కూడా ఇవి చేయగలుగుతున్నాం. ఇంకొక విధానం ఏమంటే మనకు చాలామందికి బైపాస్ సర్జరీ చేయగలిగిన ఏజ్ దాటిపోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. 65, 70లో వస్తాయి. వాటిల్లో కూడా ఈ టెక్నాలజీస్ వలన చాలా హెల్ప్ చేయగలుగుతున్నాం. అదేవిధంగా మెడిసిన్స్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చున్నవి. ఆ కొత్త రకమైన కొలెస్ట్రాల్ మెడిసిన్స్ ఉన్నవి. నార్మల్గా కొలెస్ట్రాల్ మెడిసిన్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే వాళ్ళకి ఇప్పుడు 5 రకాల మెడిసిన్స్ ఉన్నవి. కొన్ని ఇంజెక్షన్స్ అయితే కొలెస్ట్రాల్వి సంవత్సరానికి 2 ఇంజెక్షన్స్ వేసుకొని కూడా తగ్గించుకునే అడ్వాన్సెస్ వచ్చేస్తున్నవి. సో బ్లడ్ థిన్నింగ్ ఏజెంట్స్లో కూడా మెడిసిన్స్లో చాలా అడ్వాన్సెస్ ఉన్నవి. సో 3 విధాలుగా మెడికల్ సైడ్లోను, యాంజియోప్లాస్టీ టెక్నాలజీలోను, సర్జికల్లో కూడా కొన్ని ఫైన్ ట్యూనింగ్ స్టెప్స్ మెరుగై ఉన్నవి. అది కూడా ఆ 3 విధాలుగాను ఈ డిసీజ్ కంట్రోల్ చేసేదానికి అడ్వాంటేజ్ ఉంది. రిజల్ట్స్ కూడా ఇప్పుడు బాగున్నవి. తెలుగులో చెప్పేది మోడరేషన్ అనే వర్డ్కు తెలుగులో ఏమంటామని యుక్తంగా ఉండాలి. ఏది చేసినా కూడా ఆహారంలో కానీ, నిద్రలో కానీ, వర్క్లో కానీ, ఎక్సర్సైజ్లో కానీ ఒక మోడరేషన్లో ఉంటే ఈ ప్రాబ్లం రాదు. సడన్గా heavy activities, especially 40 kilos 50 kilos weight lifting చేసిన, మ్యారథాన్ రన్నింగ్ ప్రాక్టీస్ అంతా చేయకుండా సడన్గా చేసినా కూడా సడన్గా ఈ ప్లాక్స్ అనేవి ఉంటాయి. ఈ ఆర్టరీ లైనింగ్లో, రక్తనాళీలు హార్ట్కి సప్లై చేసే రక్తనాళి లైనింగ్లో కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అనేవి ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి. కానీ ఎవరికైతే అప్పుడు సడన్గా అది రప్చర్ అవుతుందో, ఈ సడన్ హెవీ యాక్టివిటీస్ చేసినప్పుడు అప్పుడు బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి అటాక్ వస్తుంది. దీన్ని సడన్ ప్లాక్ రప్చర్ అంటాము. అందుకనే మంచి పర్ఫెక్ట్ హెల్త్కు sudden maximum catastrophic scenario health wise and death distance is only very short distance. అందుకే ఫస్ట్ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు అందరూ చూసినామంటే మెజారిటీ అంతవరకు నార్మల్ పర్సన్సే. సో ఈ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అని ఉన్నవి. ట్రిగ్గర్ అంటే నార్మల్ హెల్త్ నుంచి ఆ ప్లాక్ రప్చర్ క్రియేట్ చేసే ట్రిగ్గర్స్. ట్రిగ్గర్స్లో కామనెస్ట్ వచ్చి నార్మల్ కంటే చాలా హెవీగా ఎక్సర్సైజ్ చేయటము, సమ్ టైమ్స్ వచ్చి ఎమోషనల్ స్ట్రెస్ కూడా, సివియర్ ఎమోషనల్ స్ట్రెస్ వచ్చినప్పుడు కూడా ఈ ప్లాక్స్ అనేవి రప్చర్ అవుతాయి. అది ఒక ట్రిగ్గర్ ఫ్యాక్టర్. మూడో ట్రిగ్గర్ ఫ్యాక్టర్ వచ్చి ఇన్ఫెక్షన్స్. ఈ చిన్న చిన్న infections, cough, cold, fever, throat pains ఉంటాయి. కానీ అది జరిగినప్పుడు నెక్స్ట్ 2 వీక్స్లో ఈ ప్లాక్ రప్చర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ 2 వీక్స్ కొంచెం మనం ఎక్కువ వేరే శ్రమలు చేయకుండా చూసుకోవాలి. అందుకనే కోవిడ్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి ఫస్ట్ 3 మంత్స్లో హార్ట్ అటాక్స్ వచ్చింది. సో ఇన్ఫెక్షన్ అనేది కూడా ఒక ట్రిగ్గర్.
రెండు విధానాలుగా ఖర్చు కొంచెం తగ్గుంది. ఒకప్పుడు అసలు మనకు యూజ్ చేయలేని పరిస్థితులు ఉండేవి. అవి కూడా ఏమంటే ఇండియన్ సైడ్ కూడా మనం మేడ్ ఇన్ ఇండియా చాలా టెక్నాలజీ వచ్చేస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా కొన్ని రావాలి. వచ్చిందంటే ఇంకొంచెం తగ్గుతుంది. యూజ్ చేసే కొద్దీ ఖర్చు తగ్గుతుంది.
ఇప్పుడు గవర్నమెంట్ తోటి టైఅప్ లేదండి అది ఈ సర్జరీస్కి లేదా?
I think కొన్ని సెంటర్స్లో ఉంది, మన అపోలోలో కొన్ని బ్రాంచెస్లో ఉన్నవి.
మరి మీ అపోలో వైపు నుంచి ఈ కొత్త టెక్నాలజీని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తారు, ఏం చేయాలి?
ఇది ఇప్పుడు మనము ఆల్మోస్ట్ 4-5 సంవత్సరాలుగా చాలామందికి యూజ్ చేస్తున్నాము, చాలామంది బెనిఫిట్ అయి ఉన్నారు. అవగాహన ఉండాలి ప్రజల్లో. అంటే కొన్ని ఇది చేయలేము అని అనుకున్న వాటిల్లో కూడా చాలా వరకు మెరుగైంది కాబట్టి సైన్స్ అవి కూడా మనకి ఇండియాలో వచ్చేస్తున్నాయి, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ వచ్చినాయి.
ఎలా చేయండి.
కొన్ని టెక్నాలజీస్ మటుకు మరీ కాస్ట్లీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంపెల్లా క్యాథెటర్ అని ఉంటుంది. ఒకప్పుడు హార్ట్ పంపింగ్ బాగా తక్కువ ఉండి యాంజియోప్లాస్టీ చేయాలన్నా సర్జరీ చేయాలన్నా హై రిస్క్. యాంజియోప్లాస్టీ చేయాలంటే ఆ టైంలో హార్ట్ స్టాప్ అవుతుంది. ఇప్పుడు అది పంప్ అంటాం, ఒక చిన్న క్యాథెటర్ లాగా గ్రాయిన్ నుంచి పంపించినామంటే నెక్స్ట్ 4 అవర్స్ అది వచ్చి హార్ట్ పని చేసుకుంటూ ఉంటుంది. మనం యాంజియోప్లాస్టీ ఆసానంగా చేసుకోవచ్చు. సో రిస్క్ అనేది బాగా తగ్గింది. ఇటువంటి టెక్నాలజీస్ కొంచెం కాస్ట్లీ. ఈ ఇంపెల్లా క్యాథెటర్ అనేది ఆల్మోస్ట్ 20 లక్షల పైన అవుతుంది. ఇటువంటి టెక్నాలజీస్ మటుకు కొందరికి సూట్ అవుతుంది. కానీ మిగతా టెక్నాలజీస్ షాక్ వేవ్ బెలూన్స్ కానీ, అథెరెక్టమీస్ కానీ, కటింగ్ బెలూన్స్ కానీ, ఐవీఎల్ షాక్ ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఇక్కడ prakasham జిల్లాలో మీరు వచ్చి అవగాహన కోసం పెట్టారు. ఎవరైనా పేషెంట్లు అప్రోచ్ అయ్యే విధానం ఎలా?
మనకు లోకల్గా డాక్టర్స్ చూసుకుంటుంటారు. ఒకవేళ ఇటువంటి పరిస్థితి ఉండి చేయలేము అనుకున్న కేసెస్లో మన హాస్పిటల్కి వచ్చినారంటే చేయగలుగుతాం.
అంటే ఆల్రెడీ హాస్పిటల్లో టైఅప్ అయ్యారా లేకపోతే
మనకి అంటే అట్లా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని ఒకటి ఉంది. ఇచ్చారంటే డాక్టర్ తోటి నేరుగా మాట్లాడేసి వాళ్ళకి ఏమి కంటిన్యూ చేయాలన్నా లేదు ఫర్దర్గా ఏమన్నా ఇంప్రూవ్మెంట్కి ఏమన్నా చేయాల్సి ఉంటుందా, ఇవన్నీ డాక్టర్ గారు అక్కడి నుంచి
మాట్లాడేస్తారా?
కరెక్ట్.
ఒపీనియన్ ఇస్తారు. దాన్ని బట్టి ఒకవేళ మెడికేషన్ కావాలన్నా అక్కడ ప్రిస్క్రిప్షన్ జనరేట్ అయిపోతుంది.
అంతవరకు ఫ్రీ కన్సల్టెంట్ ఫ్రీ
అంతవరకు ఫ్రీనే, అదేం లేదు. అదే
సార్, ఇప్పుడు మీరు
సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ అందరూ ఒకే టైప్ డిసీజే, అందరు అంత వ్యత్యాసం అనేది లేదు. మన ఇక్కడ ongole ఇక్కడి నుంచి కూడా మనకు చాలామంది వస్తున్నారు. ఇటువంటి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువ. ఒకటి హార్ట్ రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి సంబంధించిన జబ్బు. రెండోది హార్ట్ ఫెయిల్యూర్. ఇది కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. హార్ట్ ఫెయిల్యూర్ అంటే బ్లడ్ సప్లై బాగున్నా కూడా హార్ట్ మజిల్ కండరం వీక్ అయ్యి హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. ఇది కూడా ఈ మధ్య ఎక్కువ ఉన్నది. ఎందుకు అనే కారణాల్లో ఒకటి షుగర్ కంట్రోల్ లేకుండా ఉండటము, బీపీ కంట్రోల్ చేసుకు ఉండటము, వైరల్ ఇన్ఫెక్షన్స్లో హార్ట్ దెబ్బతినటము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువైనవి. సో ఈ ప్రాబ్లం కూడా ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళు చూస్తున్నాము.
కోవిడ్ తర్వాత కేసెస్ ఏమైనా పెరిగినాయి?
తప్పకుండా కోవిడ్ అక్యూట్ కోవిడ్ ఉన్న వాళ్ళలో అప్పటికప్పుడు మజిల్ డ్యామేజ్ ఎక్కువగా ఉండింది, అదొకటి. రెండవ విధానం ఏమంటే Covid any infection especially Covid వచ్చిన తర్వాత రక్తం కొంచెం థిక్ అవుతుంది. సో ఫస్ట్ 3 మంత్స్లో హార్ట్ అటాక్ ఛాన్స్ చాలా ఎక్కువ. సో మనం సడన్గా కోవిడ్ తర్వాత చాలా హార్ట్ అటాక్స్ ఎక్కువ మందిని చూస్తున్నాం.
వ్యాక్సిన్స్ వలన కూడా కొంచెం ఏదైనా పెరిగింది అని ఒక అపోహ, డౌట్ వచ్చింది, కానీ అది ప్రూఫ్ ఎక్కడ లేదు, లేదు, నిర్ధారణ కాలేదు.
నిర్ధారణ కాలేదు.
బట్ కరెక్ట్, జబ్బు వల్ల అవుతుంది.
ఇదే రక్తం థిక్ అవుతుంది అన్నారు కదా, ఎంతకాలం ఆ రిస్క్ ఉంటుంది?
అది యూజువల్గా ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్ 2 వారాలు అంటాము. కోవిడ్లో మనము 3 నెలలు చూసినాము. అందుకే కోవిడ్ ఉన్న వాళ్ళలో 2 to 3 months మనం బ్లడ్ థిన్నర్స్ కూడా ఇచ్చేవాళ్ళము, అటాక్స్ రాకుండా.
ఇప్పుడు దాకా ఉండదు కదా అట్లయితే.
3 మంత్స్, 3 మంత్స్ తర్వాత ఉండదు అది. కార్డియాలజీ వాళ్ళు
మామూలుగా రెగ్యులర్గా మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్లో నెల నెల ఎవరెవరు వస్తుంటారో వాళ్ళతోటి
అంటే ఎవరు సీఎంఈ అండి లేకపోతే
interactive round table
interact.
Only interactive session?
Semi type.
Same.
CM.